చేస్తున్నారు. వారి పిఎసిఎస్ డైరెక్టర్ గా ఎన్నుకోబడిన అట్లాగే ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి మన ప్రభుత్వ స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి తంగిరాల సౌమ్య గారు ఉపన్యసిస్తారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ మన జమ్మవరం సొసైటీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన తంగిరాల సౌమ్య గారు, ప్రభుత్వం ఈ సభని ఆరంభించిన పెద్దలకు, ఇక్కడ సీనియర్ కమిటీగా ఎన్నికైన గోపరాజుపల్లి గోడవర గ్రామం నుంచి గుంటూరు మేడమ్మ గారు, వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మన బొజ్జ వీరయ్య గారి టీం జమ్మవరం వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Kanchikacherla market yard vice chairman Ravibabu గారు రెండు మాటలు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జమ్మవరం పిఎస్సి చైర్మన్ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన నందిగామ ప్రభుత్వ విప్పు, నందిగామ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య గారికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన వీర్లపాలెం మండలం పార్టీ అధ్యక్షులు పొలగంటి శ్రీనివాసరావు గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా Kanchikacherla market yard vice chairman, దమ్మున్న లీడర్, దమ్మున్న నాయకుడు, మన ప్రజా కోదండ బాబన్న గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ప్రమాణ గారికి, మన వేరే గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వేరే గారు రైతులందరినీ కూడా అందరికీ కూడా అందరినీ కలుపుకొని మరి రైతులకు ఏ సమస్యలు ఉన్నాయో చూసుకొని వాళ్ళ సమస్యలు తీరుస్తారని చెప్పి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. నాకింతటి చక్కటి అవకాశం ఇచ్చినందుకు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈరోజు జమ్మవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం, జమ్మవరం గ్రామం, వీర్లపాడు మండలం ఈ యొక్క సొసైటీకి నూతనంగా ఎంపిక చేయబడిన చైర్పర్సన్ వీరయ్య గారికి, అదేవిధంగా వెల్లంకి ప్రసాద్ గారికి, వీరమ్మ గారు, వీళ్ళందరూ కూడా నూతన పాలకవర్గ కమిటీగా ఎన్నికయ్యారు. వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్, మన నందిగామ నియోజకవర్గంలోని గ్రామాలన్నీ కూడా క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి, ప్రజాసేవే పరమావధిగా నియోజకవర్గాన్ని నిరంతరం పర్యవేక్షిస్తూ జనాల్లోనే ఉంటూ ప్రజా సమస్యలను తెలుసుకుని.
అదేవిధంగా డైరెక్టర్లు ఎన్నికైన మేరమ్మ గారికి, ప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముందుగా త్రిసభ్య కమిటీకి మనస్ఫూర్తిగా మనందరూ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేసుకుందాం. ఇందాక మేనేజర్ గారు సొసైటీ వివరాలన్నీ కూడా చెప్పారు. మౌళి గారు మంచి లాభాల్లో ఉంది మేడం, చక్కగా వినియోగించుకోండి, రైతులకు మేము అండగా ఉంటామని చెప్తున్నారు. రైతన్నలు కూడా మరి దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా, అదేవిధంగా కమిటీ సభ్యులు కూడా రైతన్నలకు అండగా ఉండి తగిన లోన్లు ఇచ్చి సకాలంలో వాళ్ళు తిరిగి చెల్లించే విధంగా మీరు కూడా బాధ్యత తీసుకోవాలని కోరుకుంటూ సొసైటీకి మంచి పేరు తీసుకురావాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఈ మూడు గ్రామాలు జమ్మవరం, బోడవాడ, గోకరాజపల్లి మూడు గ్రామాల రైతన్నలకి కూడా అందుబాటులో ఉంటుంది కాబట్టి తప్పకుండా మరి రైతన్నలు ఉపయోగించుకొని సొసైటీకి మంచి పేరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన మనం చూస్తున్నాం. గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వ పరిపాలన కూడా చూసాం మనం. 5 సంవత్సరాలు మరి ఏ విధంగా అరాచక పరిపాలన చేశారో, ప్రశ్నిస్తే కేసులు, అదేవిధంగా అప్పటి ప్రతిపక్షమైన మనల్ని మరి మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా వేధించడమే లక్ష్యంగా పరిపాలన కొనసాగించారు. సంక్షేమం పేరుతో అప్పులు తీసుకొచ్చి పప్పు బెల్లాల్లా పంచిపెట్టి రాష్ట్రాన్ని అప్పులోపులో తీసుకెళ్ళిపోయారు. అదేవిధంగా మరి ఈ రాష్ట్ర ప్రజలు స్వేచ్ఛ ఊపిరి పీల్చుకోవాలని చెప్పి ఎన్నో ఆశలతో, ఆశయాలతో మరి ప్రజలందరూ కూడా ఎన్డీఏ కూటమికి 164 సీట్లతో పట్టం కడితే మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు మరి పవన్ కళ్యాణ్ గారి అండతో, మోడీ గారి ఆశీర్వాదాలతో మరి అన్ని సవాళ్లు కూడా అధిగమిస్తూ ఒక్కొక్కటి కూడా సూపర్ 6 ఏదైతే హామీ ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చుకుంటూ ఈరోజు అటు సంక్షేమం ఇటు అభివృద్ధి మీద మరి రెండు పడవలను కూడా సమాంతరంగా నడిపిస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అండి. ఈరోజు మనం చూస్తే అప్పులోపులున్న రాష్ట్రంలో మరి ఆయనైతే ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నారు కానీ ఒక ముళ్ళ కుర్చీ మీద కూర్చున్నట్లేనండి. ఎన్నో సవాళ్ళు ఈ రాష్ట్రము. మరి మొన్న గత ప్రభుత్వం చేసిన ఆర్థిక సంక్షోభం కానీ అరాచకం కానీ దాని ఫలితం రాష్ట్రం ఏ విధంగా ఉందో మనం చూసాం. కుర్చీలో కూర్చున్నారనే కానీ మరి ఇన్ని సవాళ్ళు ఎదుర్కోవాలంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వల్లే ఈ రాష్ట్రం ముందుకెళ్తుందండి. మరి వస్తూ వస్తూనే పెన్షన్ పెంచేసి 3,000 నుంచి 4,000 చేశారు. గత ప్రభుత్వంలో చూస్తే గత ముఖ్యమంత్రికి 1,000 పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది. 2,000 నుంచి 3,000 చేయడానికి ఆయన 5 సంవత్సరాలు పడితే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వస్తూనే మరి 1,000 రూపాయలు పెంచేసి ఈరోజు 4,000 పెన్షన్లు, దివ్యాంగులకైతే 6,000, అదేవిధంగా శాశ్వత వైకల్యం ఉన్న వారికి 15,000 రూపాయలు ఇస్తున్నారంటే అది కేవలం బాబు గారికి అంతే అండి. అదేవిధంగా ఏదైతే హామీ ఇచ్చారో మరి ఉచిత సిలిండర్లు ఆడపడుచులకి మరి సిలిండర్ ఉచితంగా ఇస్తా అని చెప్పారు, ఆ హామీని కూడా నెరవేర్చారు. ఈరోజు సంవత్సరానికి 3 సిలిండర్లు ఆడపడుచులకు ఉచితంగా ఇస్తున్నారు. సబ్సిడీని నెల మరి సిలిండర్లు తీసుకోకుండా సబ్సిడీని వాళ్ళ అకౌంట్లోకి జమ చేస్తున్నారు. ఇక్కడ ఆడపడుచులకు వస్తుందా లేదమ్మా సిలిండర్?
ఎప్పుడు ఇచ్చారమ్మా? ఎప్పుడు ఇచ్చారు? ఆగో! ఏయ్! డైరెక్ట్ నేను మాట్లాడతా. ఆగో!
అదేవిధంగా అన్నదాత సుఖీభవ రైతు.
మీరు.